పదో తరగతి విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని రామాయణం మన ఇతిహాసంలో ప్రశ్నలు జవాబులు ఇందులో చాలా క్షుణ్ణంగా సీతారామ కళ్యాణం గురించి వివరించడం జరిగింది. చాలా చక్కగా ప్రతి సన్నివేశం కూడా మరి ఏ విధంగా జరిగింది అనేది చిత్ర రూపంలో, ఇమేజెస్ రూపంలో వివరించడం జరిగింది. క్షుణ్ణంగా చూడండి. రెండో ప్రశ్న, సీతారామ కళ్యాణములు గురించి లేదా శివ ధనుర్భంగ వృత్తాంతం గురించి చాలా వివరంగా ఇందులో వివరించి చెప్పడం జరిగింది. ముందు ఈ ప్రశ్న యొక్క వృత్తాంతం గురించి వివరంగా వివరించడం జరుగుతుంది. దాని తర్వాత ఈ ప్రశ్నలకి జవాబులో ఉండేటువంటి సన్నివేశాలు కానీ అది ఎలా వచ్చింది అనేది వివరించడం జరిగింది చిత్రాల ద్వారా, ఇమేజెస్ ద్వారా. అయితే సీతారామ కళ్యాణం చూసినట్లయితే అందరికీ తెలిసిందే, విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో జనక మహారాజు యజ్ఞం చేస్తున్నాడు. అక్కడ ఒక మహాధనస్సు ఉండడం, అక్కడ వాళ్ళు వెళదాం అనుకోవడం, అలాగే రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట మిథిలకు బయలుదేరడం, దారిలో మహర్షి రామలక్ష్మణులకు తన వంశాన్ని గురించి, గంగా వృత్తాంతాన్ని గురించి చెప్పడం, భగీరథుని వృత్తాంతాన్ని గురించి వారికి చెప్పడం, అలాగే మిథిల నగరం సమీపంలో వారు గౌతమ మహర్షి ఆశ్రమం చేరుకోవడం, అలాగే ఆ ఆశ్రమంలో అహల్య గౌతములు ఉండేవారు. అహల్య తప్పు అహల్య తప్పు చేసిందని గౌతముడు గౌతముడు అహల్యను వేల సంవత్సరాల పాటు అన్నపానీయాలు లేకుండా బూడిదలో పడి ఉండమని శపించాడు. రాముని రాకతో ఆమెకు శాపవిముక్తి కలుగుతుందని చెప్పాడు. రాముడు మహర్షి ఆదేశంపై గౌతమ ఆశ్రమంలో కాలుమోపి అహల్యకు శాపవిముక్తి కల్పించాడు. మిథిలలో జనక మహారాజు వీరిని ఆదరించాడు. అహల్య గౌతములు కుమారుడు శతానందుడు రామునికి కృతజ్ఞతలు చెప్పాడు. జనకుడు రామలక్ష్మణులను ఆహ్వానించాడు. విశ్వామిత్రుడు జనకునితో వీరు దశరథుని పుత్రులు రామలక్ష్మణులు నీ ధనస్సు చూద్దామని వచ్చారు, మరి చూపించు శుభం కలుగుతుంది అని చెప్పడం. అలాగే జనకుడు శివధనస్సు శివధనస్సును చరిత్రను వివరించి తన కూతురు సీత నాగటి చెరువులో దొరికిందని, ఆ సీతను శివధనస్సును ఎక్కుపెట్టగల వీరునికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడు. చాలామంది రాజులు శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయారని కూడా చెప్పాడు. విశ్వామిత్రుడు శివధనస్సుకు తెప్పించమన్నాడు. ఐదు వేల మంది కలిసి శివధనస్సు ఉన్న పెట్టెలో సభలోకి తెచ్చారు. రాముడు పట్టుకోగానే శివధనస్సు వంగింది. నారి ఎక్కుపెట్టగా మరి ఆ ధనస్సు ధ్వనిస్తూ విరిగింది. జనకుడు సీతారామ లక్ష్మణులకు పెళ్లి చేయడానికి సిద్ధం అయ్యారు. దశరథుని కబురు పెట్టారు. అయోధ్య నుండి అందరూ వచ్చారు. జనకుడు తన కుమార్తెలు సీత ఊర్మిళను రామలక్ష్మణులకు రామలక్ష్మణులు ఇచ్చి వివాహం చేశారు. అయితే ఇప్పుడు అన్నీ కూడా వివరంగా చూద్దాం. చూడండి, విశ్వామిత్రుడు మనం ముందుగానే చెప్పుకున్నట్టుగానే విశ్వామిత్ర మహర్షి ఇతను. అయితే విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి జనక మహారాజు కానీ రామలక్ష్మణులు ఈ విధంగా మనం ఇందులో చెప్పుకున్నట్టుగానే రామలక్ష్మణులు వెళ్ళడం, అక్కడికి యజ్ఞం చేయడానికి వెళ్తున్నారు. మరి ఈయన జనక మహారాజు. జనక మహారాజు చూసినట్లయితే ఈయన మరి ఒక యజ్ఞం తలపెట్టడం కోసం అక్కడికి రావడం. అయితే జనక మహారాజు ఒక మహా యజ్ఞం చేస్తూ ఉండడం. అయితే ఈ యజ్ఞం అనేది ముఖ్యంగా జనక మహారాజు యజ్ఞం చేయడం, మరి మహా ధన శివధనస్సు, ఎక్కువగా శివధనస్సు కోసం ఇక్కడ మహాశివధనస్సు చూడడం. అలాగే విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో వెంట మిథిలకు బయలుదేరడం. అలాగే వారికి వారికి దారిలో మరి మహర్షి రామలక్ష్మణుడు తన వంశాన్ని గురించి, గంగా వృత్తాంతాన్ని గురించి చెప్పడం. అలాగే భగీరథుని వృత్తాంతం గురించి చూడండి, ఇక్కడ మనం చెప్పడం జరిగింది. మహర్షి రామలక్ష్మణుడి గురించి తమ అంశాన్ని గురించి వివరించడం, గంగా వృత్తాంతాన్ని గురించి కూడా వివరించడం అనేది జరగడం. అంటే రామలక్ష్మణుడు తీసుకెళ్లే విధానం కూడా మీరు ఇక్కడ చిత్రరూపంలో చూడొచ్చు. అలాగే ఇక్కడ భగీరథుని వృత్తాంతం గురించి కూడా చెప్పడం. అలాగే మరి మిథిలా నగరం సమీపంలో గౌతమ మహర్షి ఆశ్రమం వారు చూడటం, ఆ ఆశ్రమాన్ని వారు చూడటం. అలాగే ఆ ఆశ్రమంలో మరి అహల్య గౌతముడు ఉండడం. అలాగే అహల్య తప్పు చేసిందని గౌతముడు అహల్యను వేల సంవత్సరాల పాటు అన్నపానీయాలు లేకుండా బూడిదలో పడి ఉండమని శపించడం. ఆ స ఆ యొక్క శాప విముక్తి అనేది మరి శ్రీరాముడు రావడంతోనే ఆ శాప విముక్తి అనేది కలుగుతుంది అని చెప్పడం. తర్వాత శ్రీరాముడు అక్కడికి వెళ్ళడం, రాముని యొక్క రాకతో అహల్యను శాప విముక్తి కలిగించడం. ఈ యొక్క శాప విముక్తి కలగడంతో మరి అహల్య గౌతములకి పుట్టినటువంటి కుమారుడు పుట్టినటువంటి కుమారుడు చాలా సంతోషించడం. అహల్య గౌతముల కుమారుడు మరి శతానందుడు రామునికి కృతజ్ఞతలు చెప్పడంతో వారు చెప్పడంతో అయితే వారు అక్కడికి వెళ్ళడం. అదే జనకుడు రామలక్ష్మణులకు ఆహ్వానించడం, జనకుడు రామలక్ష్మణులు ఆహ్వానించడం. మరి ఈ యొక్క పని మీద నిమిత్తం వారు రావడం అంటే వీరు దశరథుని కుమారులు రామలక్ష్మణులు నీ ధనస్సును చూద్దామని వచ్చారు, చూపించు, శుభం కలుగుతుంది అని దశరథుడు జనక మహారాజు వారిని చెప్పడం. అయితే మరి శివధనస్సును చరిత్రను వివరించి తన కూతురు సీత నాగటి చెరువులో దొరికిందని, ఆ సీతను శివధనస్సును ఎక్కుపెట్టగల వీరునికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పడం. చాలామంది రాజులు శివధనస్సును ఎక్కుపెట్టలేకపోయారని కూడా చెప్పడం. ఈ విధంగా ఎవరైతే ఎక్కుపెట్టారో వారికి మాత్రమే సీతను ఇచ్చి పెళ్లి చేస్తానని, వివాహం చేస్తానని చెప్పడంతో చాలామంది రాజులు కూడా శివధనస్సు ఎక్కుపెట్టలేకపోయారని కూడా విషయాన్ని కూడా మరి చెప్పడం జరిగింది. అయితే వెంటనే కూడా విశ్వామిత్రుడు శివధనస్సును తెప్పించమన్నాడు. ఐదు వేల మంది కలిసి శివధనస్సును శివధనస్సు ఉన్న పెట్టెను సభలోకి తీసుకురావడం, రాముడు పట్టుకోగానే శివధనస్సు వంగటం, నారి ఎక్కుపెట్టిగా ఆ శివధనస్సు ధ్వని చేత వంగింది. అయితే వంగడంతోనే అందరూ కూడా ఆ సభలో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా ఆశ్చర్యపోవడం ఆశ్చర్యపోవడం మూర్ఛపోవడం అనేది జరిగింది. అంటే ఇక్కడ మరి రాముడు శ్రీరాముడు చాలా చక్కగా ఏ విధంగా ఆ యొక్క ఆ ధనస్సును వంగడం వంగదీయడం అనేది చేయడం చాలామంది ఆనందించారు. అయితే జనకుడు సీతారామలక్ష్మణులకు పెళ్లి చేయడానికి సిద్ధమవడం, అయోధ్య నుండి అందరూ కూడా రావడం, జనకుడు తన కుమార్తెలు సీత ఊర్మిళను రామలక్ష్మణులకు ఇచ్చి వివాహం చేయడం, అలాగే తన తమ్ముడు తన తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలు మాన్ మాండవిని శృత కీర్తిని భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం చేయడానికి వారు నిశ్చయించడం. అయితే ఈ వివాహం అనేది అయిన తర్వాత మరి దశరథుడు అయోధ్యకు తిరిగి వెళుతుండగా పరశురాముడు ఎదురు రావడం ఎదురు వచ్చడం. అయితే ఈ పరశురాముడు ఎదురు రావడంలో ఒక ఆంతర్యం ఏంటంటే మరి రాముడు పరశురాముని చేతిలో వైష్ణవి ధనస్సును ఎక్కుపెట్టాడు. పరశురాముడు ఓడిపోయి మహేంద్ర పర్వతానికి వెళ్ళి వెళ్ళిపోయారన్నమాట. ఈ విధంగా ఇక్కడ మనకి వివాహం అనే భరతుడు మాండవిని వివాహం చేసుకోవడం, అలాగే మరి శత్రుఘ్నులు శృతి కీ కీర్తినికి వివాహం చేసుకోవడం, అలాగే లక్ష్మణుడు ఊర్మిళని వివాహం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనకి సీతారామ కళ్యాణం అనేది జరిగింది. ఇటువంటి అనేకమైనటువంటి వీడియోస్ మీకు వీడియో వీడియో వస్తుంటాయి కాబట్టి ఇటువంటి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదో తరగతిలో ఉండేటువంటి పాఠాలన్నీ కూడా వీడియో రూపంలో ఇవ్వడానికి పూర్తిగా ప్రయత్నం చేయడానికి జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.